వడలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు. రాత్రి నానబెట్టుకుంటే, ఉదయం నానబెట్టుకుంటే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీ అంతే. ఎలా చేసుకోవాలో చూ ఈరోజు Devi cooking world rajma గారెలు అయితే వండుతున్నాము. అవి ఎలా వండుతున్నానో ఎలా చేస్తానో చూపిస్తాను. దీనికి ఏం కావాలో ఏమేమి పదార్థాలు కావాలో చెప్తాను చూడండి. ఈ rajma రాత్రి నానబెట్టుకోవాలి. పొద్దుట వేసుకుంటే ఇలా ఉంటే, పొద్దు సాయంత్రం వేసుకుంటే ఇలా ఉంటే పొద్దుట నానబెట్టుకోవాలి. ఇవి సాయంత్రం స్నాక్స్ కింద తినొచ్చు, ఉదయం టిఫిన్ కింద కూడా తినొచ్చు. మంచిదే కదా, బలం కూడా. ఇవి కూర కూడా వండుకోవచ్చు.
ఈ rajma కూర కూడా ఉంది, ఒకసారి అది కూడా లింక్ పెడతాను చూడండి.
ఈ ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేయాలో ముందు మిక్సీ గిన్నెలోను ఐదు ఎల్లుల్లిపాయ రేకలు, చిన్న అల్లం ముక్క, ఎవరికి కారం తగ్గట్టు వాళ్ళు పచ్చిమిరకాయలు, ఈ చిన్నవి అని ఎనిమిది పచ్చిమిరకాయలు వేస్తున్నాను. కారం ఎక్కువ తిన్నవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, ఎవరు ఎంత కారం తింటే అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఈ ఒకసారి మిక్సీ ఆడేసుకొని కొంచెం దీంట్లో కొంచెం ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొంచెం ఈ ముందు ఒకసారి మిక్సీ ఆడేసుకున్న తర్వాత ఇప్పుడు rajma ఆడుకుందారు. ఈ మిక్సీ ఆడుకొని చూపిస్తాను. ధనియాలు ధనియాలు పేస్ట్ ఎల్లుల్లిపాయ వేసాం కదా, అల్లమను.
ఇలా పేస్ట్ పెట్టుకోవాలా?
ఈ పేస్ట్ అయితే చూసారా ఇలా ఇలా బాగా మెత్తగా ఆడకూడదు అన్నమాట, ఇలాగ ఉండాలి కచ్చాపిచ్చా కింద. ఇప్పుడు దీంట్లోనే rajma వేసుకుందారు. ఈ రెండు సార్లు కింద ఆడుకుందారు. rajma అయితే ఆడేసుకున్నాం. ఇదిగో చూసారా, ఇదిగో
ఇప్పుడు గిన్నెలోకి తీసుకోవాలా, ఇలాగే ఆడుకోవాలా?
ఇలాగ ఆడుకోవాలి, మరి మెత్తగా ఆడకూడదు.
మిగిలినవి కూడా వేసుకోవాలా?
ఉన్నాయి కూడా వేసేసుకుంటున్నాం. ఒకసారి వేసుకుంటే నలగవని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటే బాగా నలుగుతాయి. అయితే ఆడేసుకున్నాం కదా, rajma అయితే ఆడేసుకున్నాము. ఇదోసారి పక్కన పెట్టుకొని,
ఇందులో నూనె వేసుకోవడం,
అంటే నూనె మరుగుతుంటుంది, దాంట్లో ఏమి వేయాలో చూసుకునేటప్పటికి. కళాయి అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు నూనె అయితే వేసుకుంటున్నాం. గా గారెలు వేగడానికి సరిపడగా నూనె అయితే వేసుకోవాలి, సరిపడుతుంది.
రుచికి తగ్గ ఉప్పు వేసుకుంటున్నావా?
రుచి తగ్గట్టు సాల్ట్, ఇది ఉప్పు కాదు, సాల్ట్ చూసుకొని తక్కువైతే తర్వాత వేసుకోవచ్చు. జీలకర్ర
కొంచెం జీలకర్ర,
అవి పంటకు తగులుతుంటే బాగుంటుంది అన్నమాట. అందుకని కొద్దిగా కారం, పచ్చిమిరపకాయ పేస్ట్ ఆడుకున్నాం అనుకో కారం కూడా వేసుకుంటే బాగుంటుందని కొంచెం కారం వేస్తున్నాం. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాం. ఈ రెండు ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నాం, అవి కూడా వేసుకుంటున్నాం.
ఒకసారి అయిపోయింది. ఇది సన్నగా తరుక్కున్న కరివేపాకు, కొత్తిమీర, ఇది కూడా సన్నగా తరుక్కున్న కొత్తిమీర. ఇవన్నీ వేసుకొని ఇలా కలిపేసుకొని
అప్పుడు వడల్లాగా వేసుకోవాలా?
వేసుకో అంటే ఉప్పు సరిపోతే చూసుకొని అప్పుడు ఇలా ఉండ చుట్టుకొని వేసుకొని, ఒకవేళ ఉండ కనుక చుట్టి గాలి ఇడిపోతుంది అనుకో, అప్పుడు కొంచెం వరిపిండి వేసుకోవాలి.
శనగపిండి కూడా వేసుకోవచ్చు.
శనగపిండి ఉంటే శనగపిండి వేసుకోవచ్చు, వరిపిండి ఉంటే వరిపిండి వేసుకోవచ్చు, ఏదైతే. నేను దీంట్లో వాటర్ అయితే అసలు వేయలేదు. వాటర్ వాటర్ తీసేసి ఆడాం, అసలు వాటర్ అయితే వేయలేదు. ఇవన్నీ కలుపుకుంటున్నాం,
ఆ ఉల్లిపాయల్లో వాటర్ ఉంటుంది కదా, అది సరిపోద్ది.
అది సరిపోతుంది.
బాగా పిసికేసుకొని వేసుకోవాలి.
కొన్ని కొన్ని ఉంచేసాం కదా, అవి కూడా వేసేసుకుంటున్నాం.
ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
బాగుంటుంది. ఇప్పుడు నూనె మరిగిందో లేదో అని కొద్దిగా వేసి చూస్తున్నా.
చెక్ చేయడానికి
నూనె అయితే మరిగిపోయిందా? అదిగో నూనె మరిగిపోయింది.
ఇలా ఉండ కింద చుట్టుకొని ఇలా నొక్కుంటే సరిపోద్దా?
ఇలా నొక్కుకోవాలి. మరీ దలసరిగా కాదు, మరీ పలసగా కాదు. పలసగా వేయకూడదు, దలసరిగా వేయకూడదు. ఇలాగ అనుకొని ఇలా వేసుకోవాలి.
ఇది కూడా వేసుకోవాలా?
ఇలాగ ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి.
సిమ్ బాగా సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలా?
లేకపోతే మాడిపోతాయి కానీ ఇవి ఉడకవు.
కదపకూడదా వెంటనే?
అప్పుడే కదపకూడదు. చెప్తున్నా.
ఇలాగా మధ్య మధ్యలోని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. అంటే అటువైపు ఇటువైపు కూడా వేగాలి కదా, అందుకని ఇలా చెక్ చేసుకోవాలి. సిమ్లోని అలా ఉడుకుతూ ఉంటాయి.
సిమ్లోనే వేగాలి, లేకపోతే ఉడకవు.
పైన మాడిపోద్ది, లోపల ఉడకదు, అందుకని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి.
పెద్ద మక్కెలు
టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. బయట వర్షం పడుతుంది, ఇలా వేడివేడిగా వేసుకొని తినండి, చాలా బాగుంటుంది.
చూసారా ఎలా వేగిపోయినాయో? దీంట్లో ఏం పిండి అది అయితే మేము వరిపిండి అది వేయలేదు, rajma ఆడుకున్నాము. అయ్యే కొంచెం వాటర్ లేకన్నా కొద్దిగా గట్టిగా ఆడుకుంటే వరిపిండి వేయక్కర్లేదు. ఏమైనా పలసగా ఆడుకుంటే ఏమైనా ఇడిపోతే నూనెలో వేసేటప్పుడు అప్పుడే వరిపిండి వేయాలి.
తీస్తున్నా.
ఇలా తీసుకోవాలి.
ఇలా ప్లేట్లో తీసుకోవాలి ఎగిన ఎల్లాన. ఇలాగ గరిటెతో ఇలా పక్కకు పెడితే నూనె ఉంటే వాడిపోద్ది అన్నమాట. అందుకని అలా గరిటె పెడతారు. బూరెలు తీసుకున్న దాంతో కూడా తీసుకోవచ్చు. ఈ మట్టుకు సిమ్లోనే వేపాలి. పెద్ద మంటలో పెట్టి వేపేస్తే మాడిపోతే కానీ లోపల ఉడకు. ఇది కూడా వేసిందంట.
rajma vadalu అయితే రెడీ అయిపోయినాయి.
ఇవి ఇలాగ ఒక చేతితోటి వేసేసుకోవచ్చు గారెలు, రెండో చెయ్యి అవసరం ఉండదు. ఇలా చూసారు, ఇలా ఉండ చుట్టుకొని ఇలాగ అనుకుంటూ వేసేసుకోవచ్చు. చక్కగా వచ్చేది. ఎలా వచ్చినాయో చూసారా గారెలు, ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి చల్ల చల్లగా ఈ వేడి వేడిగా వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. అది సాయంత్రం మాటలు పిల్లలు వచ్చేటప్పటికి ఇలా చేసి పెట్టండి, మంచిది, ఆరోగ్యానికి మంచిది, హెల్త్కి మంచిది.
ఆ పిజ్జాలు బర్గర్లు వాటికన్నా ఇలా చేసి పెడితే వాళ్ళకి బాగుంటుంది.
కాన్నా పిల్లలు స్కూల్ నుండి వచ్చేటప్పటికి ఇలా చేసి పెట్టండి. ఆ ఏటి లేస్ ప్యాకెట్లు అవన్నీ ఇచ్చి కన్నాను ఎంత మంచిది. అదే లేస్ ప్యాకెట్లో అవి మంచివి కాదు. ఉన్నాయి కూడా ఎగుకుని తీసుకుంటున్నాను. దొరికింది పైన ఒకటి వచ్చింది, అన్నం వచ్చింది.
లోపల బాగా ఉడికిపోయిందే.
పొగలు వచ్చేస్తుందమ్మా, చాలా వేడిగా ఉంది.
ఓకే, ఎలా ఉందో చేసి చెప్పండి.
చాలా బాగున్నాయి, మంచి టేస్ట్గా ఉన్నాయి. ఈ వర్షాకాలం ఇలా వేడి వేడి చేసి తింటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
గారెలు అయితే వేసేసుకున్నాము, అయిపోయినాయి. ఒకసారి గారె అయితే ఇరిపి చూపించాను చూడండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో, ఎంత బాగుందో. మీరు కూడా ఇలాగ వర్షం పడేటప్పుడు ఇలాగ వేసి చూడండి. రాత్రులు నానబెట్టుకుంటే పొద్దుట వేసుకోవచ్చు, పొద్దుట నానబెట్టుకుంటే సాయంత్రం మాటలు ఇలా వర్షం పడేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. పిల్లలకి అవి పెడితే మంచిది. నచ్చినట్టు మీరు చేసుకొని తినండి. ఒకసారి ఎలాగొచ్చిందో కామెంట్లో పెట్టండి.
మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.